చిరంజీవి గారు ఎన్టీఆర్తో నటించాల్సినటువంటి ఒక సినిమా, అందులో ఆయన కోసం అనుకున్నటువంటి వేషాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేయటం అనే విషయం మీద ఈ మధ్య మాట్లాడారు. ఆయన సినిమా పేరు ప్రస్తావించలేదు, కానీ ఆ సినిమా Kondaveeti Simham. ఈ Kondaveeti Simham అనే సినిమా ఒరిజినల్ తంగ పథకం అనేటువంటి ఒక తమిళ సినిమాకి అనుకరణ. ఈ తంగ పథకం అనే సినిమా అప్పటికే బంగారు పథకం అనే పేరుతో తెలుగులో డబ్ అయింది. ఆ డబ్బింగ్ సినిమా రిలీజ్ చేసింది అల్లు అరవింద్ గారు. అలా అల్లు అరవింద్ గారు రిలీజ్ చేసినటువంటి ఆ బంగారు పథకం కథే దాదాపుగా Kondaveeti Simham. కాకపోతే దానిలో కొడుకుని చంపేసేటువంటి తండ్రి, అంటే దేశద్రోహిగా మారిపోయినటువంటి కొడుకుని తండ్రి చంపేయటం అనేది క్లైమాక్స్. ఆ లెవెల్ దేశభక్తి ప్రదర్శించినందుకు గాను ఆ క్యారెక్టర్కి బంగారు పథకం లభిస్తుంది. కానీ అతను కొడుకుని కోల్పోతాడు. అది లైన్. ఇది మాధవన్ డైరెక్ట్ చేశారు ఆ రోజుల్లో. ఆ సినిమా చాలా పెద్ద హిట్ అక్కడ ఇక్కడ కూడా. బంగారు పథకం కూడా చాలా పెద్ద హిట్. అయితే ఈ సినిమా ఈ లైనే తీసుకుని ఆ క్లైమాక్స్ కొంచెం మార్చి, అంటే ఇందులో మోహన్ బాబు చేశాడు ఆ క్యారెక్టర్, కొడుకు పాత్ర. మోహన్ బాబు మారతాడు. మారి తండ్రిని అర్థం చేసుకుని తండ్రికి అనుకూలంగా మారటంగా సినిమా క్లైమాక్స్ నడుస్తుంది. అలాగే ఇందులో ఇంకో ఎన్టీఆర్ క్యారెక్టర్ని పెట్టారు. ఇంకో ఎన్టీఆర్ క్యారెక్టర్ని పెట్టడం అంటే డ్యూయెట్లు ఉండాలి కదా ఎన్టీ రామారావు గారి సినిమాల్లో. ఈ సినిమాలో డ్యూయెట్లకు అవకాశం లేదు. ఒరిజినల్ శివాజీ గణేషన్ గారి సినిమా ప్రకారం ఇందులో డ్యూయెట్లకు అవకాశం లేదు. కానీ ఇందులో డ్యూయెట్లకు అవకాశం పెడుతూ సత్యానంద్ గారు స్క్రిప్ట్లోనే ఒక చిన్న లైన్ తీసుకున్నారు. అదేంటంటే, ఈ నాకేదో ప్రమాదం సంభవిస్తుంది ఆ కొడుకు వలన అని చెప్పి, ఒక కొడుకు పుడితే వేరే చోట ఎక్కడో పెంచుతారు, ఒక కొడుకు వీళ్ళకి జన్మిస్తాడు. ఇలా ఆ ఆ కొడుకు ఏమైపోయాడు అంటే అతను ఎన్టీఆర్గా పెరుగుతాడు, యంగ్ ఎన్టీఆర్. ఆ యంగ్ ఎన్టీఆర్కి శ్రీదేవి గారికి డ్యూయెట్లు, అదొక లైన్ నడుస్తుంది, అదొక ట్రాక్ నడుస్తుంది. ఎందుకు ఇలా ఈ ఈ రకమైనటువంటి అంటే ఇలాంటి స్క్రిప్ట్ ఎందుకు డిజైన్ చేశారు అంటే, అప్పటికి రామారావు గారు ఒక ఓల్డ్ క్యారెక్టరు, ఒక యంగ్ క్యారెక్టరు అనేటువంటి స్టైల్ అడాప్ట్ చేసుకున్నాడు ఆయన. నా డౌట్ ఏంటంటే ఇది ఎనభై జనవరి తర్వాత వచ్చినటువంటి మార్పు.
జనవరి తర్వాత వచ్చిన మార్పు అంటే జనవరికి ఛాలెంజ్ రాముడు సినిమా రిలీజ్ అయింది అయింది ఎయిటీ. అయితే అదే సంవత్సరం ఫిబ్రవరిలో శంకరాభరణం సినిమా రిలీజ్ అయ్యి చాలా పెద్ద విజయం సాధించింది. ఆ పెద్ద విజయం సాధించిన దగ్గర నుంచి ఆడియన్స్ స్థాయి మనం అనుకున్నట్టుగా లేదు, కొంత వాళ్ళు వెరైటీ చూస్తున్నారు, స్థాయి పెరిగింది, ప్రేక్షకుల స్థాయి పెరిగింది. మనం రొటీన్ సినిమాలు కంటే కొంచెం భిన్నమైనటువంటి కథలతో చేస్తే బెటర్గా ఉంటుంది, ఎన్టీఆర్ ఉన్నా ఏఎన్ఆర్ ఉన్నా అనే అభిప్రాయానికి ఇండస్ట్రీ పర్టికులర్గా కమర్షియల్ సినిమా హీరోలు అలాగే డైరెక్టర్లు వచ్చుంటారేమో, అందువలన ఇలాంటి కథలు డిజైన్ చేశారేమో. ఎందుకంటే ఆ తర్వాతే పాపారాయుడు వచ్చింది, ఆ తర్వాతే మిగిలిన సినిమాలు కూడా, అంటే ఈయన తండ్రి కొడుకులుగా నటించిన సినిమాలు. బొబ్బిలి పులిలో అదొక వేరియేషన్. మెజారిటీ సినిమాలు తండ్రి కొడుకులుగా నటించటము, అలాగే అన్నాదమ్ములుగా గజ దొంగ లాంటి సినిమాలు, ఇలాంటివి. అంటే డ్యూయల్ రోల్ సినిమాలు అక్కడి నుంచి కొంచెం, అంటే ఒక సినిమా రొటీన్గా చేసినప్పటికీ ఒక సినిమాలో కొంచెం సీరియస్ ఎలిమెంట్ ఏదన్నా పెట్టి, ముసలి పాత్రలో కొంచెం సీరియస్ ఎలిమెంట్ పెట్టి సరదాగా డ్యూయెట్లు పాడటానికి ఒక యంగ్ క్యారెక్టర్ డిజైన్ చేయటం అనేది ఒక ఫార్ములాగా ఎమర్జ్ అవటానికి కారణం మేబీ శంకరాభరణం విజయం కారణం కావచ్చు అనేది ఒక సందేహం. అయితే ఈ Kondaveeti Simhamలో మోహన్ బాబు చేసినటువంటి కొడుకు పాత్ర ఇది. ఒరిజినల్ తంగ పథకంలో అతను చిన్నప్పటి నుంచి తండ్రి మాట వినడు. ఆ వినకపోవడంతో తండ్రి మ్యాక్సిమం చెప్పి చూస్తాడు కొడుకుని. కొడుకు తన మాట వినటం లేదు, పరిస్థితి చేదాటిపోతున్నాడు అనేది అర్థమై అతను నేరాలు చేయటానికి అలవాటు పడిపోతాడు. ఆ నేరం చేసిన సందర్భంగా పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తే తనేమీ కల్పించుకోడు. తను పోలీస్ ఆఫీసర్ అయ్యుండి కూడా అతను బాల నేరస్తుల శిక్షణాలయానికి పెడతాడు. అక్కడి నుంచి బయటకు వస్తాడు. తండ్రి మీద విపరీతమైనటువంటి ద్వేషం పెంచుకుంటాడు. ఆ ద్వేషం పెంచుకున్నటువంటి క్యారెక్టరు ఏ లెవెల్ ద్వేషం అంటే తల్లి చనిపోయింది అని చెప్పినా కానీ ఇంటికి రానంత ద్వేషం పెంచుకుంటాడు. అలాగే తండ్రిని అప్రతిష్ట పాలు చేయటానికి ఏం చేయటానికైనా సిద్ధపడేటువంటి ఒక కొడుకు పాత్ర ఇది. వాస్తవానికి చిరంజీవి గారితో చేయించాలి అని అనుకున్నారట. ఇది చిరంజీవి గారు ఈ మధ్య ఓపెన్ చేశారు కానీ నిజానికి ఇది ఆ రోజుల్లోనే ప్రచారం అయింది. పేపర్లలో ఎక్కడా రాలేదు, కానీ అభిమానుల మధ్య దీనికి సంబంధించిన చర్చ జరిగేది. మద్రాస్ నుంచి వచ్చినటువంటి లీకేజ్ ఇది.
మోహన్ బాబు క్యారెక్టర్ చిరంజీవితో చేయించాలనుకున్నారు. అయితే ఆ రోజున వినిపించిన మాటకి, ఆ తర్వాత రాఘవేంద్రరావు గారి సౌందర్యలహరి షో, ఆ షో సందర్భంగా మోహన్ బాబు గారు కూడా ఈ విషయాన్ని ప్రస్తావించే ప్రయత్నం చేశారు. కానీ రాఘవేంద్రరావు గారు కట్ చేశారు. కానీ ఆ ధోరణిలో నడిచినటువంటి ఆ చిన్న బిట్, చిన్న సంభాషణ అక్కడ కూడా మేము ఆ రోజుల్లో మద్రాస్ వీధుల్లోనూ బయట విన్నటువంటి మాటకి దగ్గరగా అనిపించింది. అయినప్పటికీ అనుమానమే, నిజమా అది అని. ఇంతకీ ఆ విన్న విషయం ఏమిటంటే, ఈ తల్లి చనిపోయినప్పుడు రాను అని కొడుకు రిజెక్ట్ చేసేటువంటి సన్నివేశంలో రామారావు గారిని కొంచెం ఎదిరించి ఘర్షణ పడాల్సినటువంటి ఒక సందర్భం అది. అంటే ఆ ఘర్షణ కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా తీశాడు రాఘవేంద్రరావు గారు. వచ్చి నువ్వు రావాలి అని రామారావు గారు అడిగినప్పుడు ఒక కర్ర ముక్క పడేసి, చాలు ఈ కర్ర ఇస్తున్నాను, తీసుకెళ్ళి దహనం చేసుకో, నాకు సంబంధం లేదు, నేను రాను అన్నప్పుడు ఆయన కోపంగా ముందుకు వస్తారు. అంతే కోపంగా ఆయన మీదకి వెళ్ళి అలా నిలబడాలి. ఆయన కంట్రోల్ అయి వెనక్కి వెళ్ళిపోతాడు. ఇది సీన్. ఈ సీన్లో రామారావు గారు ముందుకు అడుగు వేసినప్పుడల్లా చిరంజీవి గారు వెనక్కి తగ్గుతున్నారు. అలా షాట్ కాలేదు మొత్తానికి, అలా వద్దులే అని చెప్పి మోహన్ బాబుని తీసుకొచ్చారు అనేది ఒక అభిప్రాయంగా ఆ రోజుల్లో చలామణిలో ఉండేది. అయితే దీనికంటే ముందే చిరంజీవి గారు ఎన్టీఆర్తో యాక్ట్ చేశాడు. తిరుగులేని మనిషి అనే సినిమా, దేవి వరప్రసాద్ గారు నిర్మాత, రతి అగ్నిహోత్రి హీరోయిన్, రామారావు గారు హీరో. అందులో రామారావు గారి చెల్లెల్ని ప్రేమించేటువంటి ప్రియుడి పాత్రలో చిరంజీవి, అలాగే తన కుటుంబాన్ని ఉన్నత స్థితికి తీసుకురావడానికి డబ్బు సంపాదనే ధ్యేయంగా స్మగ్లర్లతో కలిసి ఆ తర్వాత వాళ్ళ నుంచి బయటపడటానికి అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు ఎన్టీఆర్ అతన్ని బయటకు తీసుకురావటం అనేది కథ. ఎదురులేని మనిషిలో చిరంజీవి పాత్రకి అలాగే ఎన్టీఆర్ క్యారెక్టర్కి బావ బావమరిది రిలేషన్. ఆ సినిమాలో రామారావు గారి కాంబినేషన్లో ఫైట్ సీన్స్ ఉన్నాయి. అలాగే ఇద్దరు తలబడేటువంటి సన్నివేశాలు కూడా ఉన్నాయి. మరి అవి బాగానే చేశాడు కదా, ఈ ప్రచారం ఎందుకు జరుగుతోంది అనేది సందేహం. కానీ ఎక్కువగా ఈ ప్రచారమే జరిగేది.
అయితే ఈ ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టాడు ఆయన ఈ మధ్య చిరంజీవి గారు. యాక్చువల్గా జరిగింది ఏమిటి అనేది ఆయనే వివరణ ఇచ్చారు కాబట్టి అదే అదే వాస్తవం అని చెప్పి స్థిరీకరణ జరిగింది. ఈ మధ్యలో సౌందర్యలహరి కార్యక్రమంలో మోహన్ బాబు గారు కూడా దీన్ని సూచనప్రాయంగా ప్రస్తావిస్తూ, మీరు తీసినటువంటి ఎన్టీఆర్ గారితో తీసినటువంటి ఒక సినిమాలో గత్యంతరం లేక నన్ను పెట్టుకున్నారు గుర్తుందా అని ఆయన అడగటం, ఇప్పుడు అవన్నీ ఎందుకని ఆయన సౌమ్యంగానే ఆ టాపిక్ రాకుండా జాగ్రత్త పడ్డారు. అయితే మోహన్ బాబు గారు ఏం మాట్లాడదలుచుకున్నారంటే, తనని తీసుకున్నారు చిరంజీవిని తీసేసి అనేది ఏదో హైలైట్ చేసి, అప్పటికి టామ్ అండ్ జెర్రీ కదా వీళ్ళు, టాలీవుడ్ టామ్ అండ్ జెర్రీ కాబట్టి కొంచెం వివాదాస్పద అంటే ఒక వివాదాన్ని అనుమానాన్ని రేకెత్తిచ్చే పద్ధతిలో ఆ వాక్యం నడిచి ఉండేదేమో. కానీ రాఘవేంద్రరావు గారు దాన్ని కట్ చేస్తారు. అలా వద్దు బాబు అన్నట్టుగా ఆయన కట్ చేశారు. అలా నడిచింది అది. ఆ ప్రస్తావన తెచ్చే ప్రయత్నం జరిగినట్టుగా అనిపిస్తుంది చూసేవాళ్ళకి. సినిమా పేరు కూడా ప్రస్తావన ఉండదు, సినిమా పేరు కూడా ప్రస్తావన ఉండదు. కానీ డౌట్ దీని మీదకి వెళ్ళేలాగా అనిపిస్తుంది. అది అది నిజమా కాదా అనేది చూసినటువంటి వాళ్ళకి అర్థమవుతుంది. అయితే చిరంజీవి గారు ఇచ్చిన క్లారిఫికేషన్ ఏంటంటే, దీని మీద తిరుగులేని మనిషి అనేటువంటి సినిమాలో నేను యాక్ట్ చేశాను ఆయన పక్కన, అదే మొదటి సినిమా, మొదటి అనుభవం. దానికి సంబంధించి ఎన్టీఆర్తో తన ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకున్నాడు ఆయన. ఒక యాక్షన్ ఎపిసోడ్లో వాళ్ళు ఒక చిన్న దీని మీద నుంచి దూకాలి కిందకి, ఇద్దరు చెయ్యి చెయ్యి పట్టుకొని, ఇద్దరు సినిమాలో ఉన్నటువంటి ఇద్దరు హీరోలు చెయ్యి చెయ్యి పట్టుకొని విలన్స్ మీదకి దూకటం అనేది ఆ రోజుల్లో ఇద్దరు హీరోలు ఉన్న ప్రతి సినిమాలోనూ, లేదు డ్యూయల్ రోల్ వేసినటువంటి, అంటే ఇద్దరు హీరోలు కనుక సినిమాలో ఉంటే వాళ్ళిద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకొని విలన్స్ మీద పట్టడం అనేది ఒక షాట్ కంపల్సరీగా ఉండి తీరాలి. అలాంటి ఒక సందర్భంలో చిరంజీవి ఎన్టీఆర్ చెయ్యి చెయ్యి పట్టుకొని దూకేటువంటి షాట్లో ఈయన జస్ట్ మూమెంట్ ఇచ్చి ఆగిపోయాడట ఎన్టీఆర్. చిరంజీవి దూకేశాడు. దూకేసిన తర్వాత ఆయన చెప్పాడట, అలా అలా దూకేవాయా నువ్వు, తప్పు కదా దూకటం, జస్ట్ నువ్వు మూమెంట్ ఇచ్చేస్తే తర్వాత వాళ్ళు ఏదో ఆ షాట్ తీసుకుంటారు, అలా కాకుండా నువ్వు దూకేస్తే నీకు ఏదైనా ప్రాబ్లం అయితే, అంటే కాలు విరగటం ఇలాంటిది ఏదైనా జరిగితే షూటింగ్ ఆగిపోతుంది, అది నువ్వు చేయగలవా చేయలేవా అన్నది కాదు క్వశ్చన్ అక్కడ. కాబట్టి ఇలాంటి రిస్కులు చేయటం కరెక్ట్ కాదు, అంటే నిర్మాత డబ్బులు నష్టపోతాడు, అందుకని నిర్మాతల్ని నష్టపెట్టకుండా మనం కథను నడపాలి, అందుకని జస్ట్ నువ్వు దూకినట్టు ఎక్స్ప్రెషన్ ఇవ్వు చాలు, ఇలాంటి రిస్కులు చేయొద్దు అని చెప్పాడట ఆయన. ఇది కూడా చిరంజీవి గారు ప్రస్తావించాడు. ప్రస్తావించి ఇలా ఒక అడ్వైజ్ ఇచ్చారు ఆయన. ఆయన అడ్వైజ్ పట్టించుకోకపోవడం వలన నేను తర్వాత అలాంటి సంఘర్షణ అనే సినిమాలో అలాంటి దెబ్బ తిన్నాను. తిని కొంతకాలం బెడ్ రెస్ట్కి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది నాకు అని కూడా చెప్పాడు ఆయన. చెప్పి దీని కంటిన్యూషన్లో ఇంకొక చోట మాట్లాడుతూ ఇదే ప్రస్తావన తీసుకొచ్చి Kondaveeti Simham పేరు ప్రస్తావించలేదు కానీ తిరుగులేని మనిషి ప్రస్తావన తీసుకొచ్చారు ఆయన. తీసుకొచ్చి తిరుగులేని మనిషి అనే సినిమాలో నాకు ఎన్టీఆర్ పక్కన నటించే అవకాశం దొరికింది, చాలా బాగా నడిచింది షూట్ అది. రాఘవేంద్రరావు గారు రాఘవేంద్రరావు గారి పేరు కూడా చెప్పలేదు ఆయన, వాంటెడ్గానే దిగ్దర్శకుడు అని మాట్లాడాడు. అలా రాఘవేంద్రరావు గారి కాంబినేషన్లో నేను సినిమా చేశాను. అయితే ఆ సినిమా కమర్షియల్గా ఫెయిల్ అయింది, తిరుగులేని మనిషి ఫెయిల్యూర్ మూవీ. దాని తర్వాత వచ్చినటువంటి సినిమా Kondaveeti Simham. అయితే Kondaveeti Simhamలో కూడా చిరంజీవిని తీసుకున్నారు, బుక్ చేశారు. ఆ కథ ప్రకారం కూడా చిరంజీవిని బుక్ చేశారు. బుక్ చేసిన తర్వాత చిరంజీవిని కాదని మోహన్ బాబుని తీసుకున్నారు. అయితే ఎందుకు తీసుకున్నారు అన్న దగ్గర కన్ఫ్యూజన్. ఆ ఎందుకు తీసుకున్నారు అన్న దాని మీద బయట ఉన్నటువంటి పుకార్లన్నింటినీ కాదని జరిగిందేమిటో చిరంజీవి గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. అదేంటంటే యాక్చువల్గా జరిగింది ఏమిటి అకార్డింగ్ టు చిరంజీవి గారు, ఆయన ఓపెన్ డయాస్ మీద చెప్పారు కాబట్టి అదే నిజం అనుకోవాలి. జరిగింది ఏంటంటే ఈ సినిమా ఫెయిల్యూర్ అవటం వలన, ఏది తిరుగులేని మనిషి ఫెయిల్ అవటం వలన సెంటిమెంటల్గా వీళ్ళ కాంబినేషన్ అచ్చి రాలేదు అనేటువంటి ఒక సెంటిమెంట్కి గురై, ఏది Kondaveeti Simham నిర్మాతలు రోజా మూవీస్ అర్జున్ రాజు గారు, ఆయన ఇది వర్కౌట్ అవ్వలేదు కదా వీళ్ళది, మన చేశారు ఆ సినిమా ఆడలేదు కాబట్టి మన సినిమాలో కూడా చిరంజీవిని రిపీట్ చేయటం ఎందుకు, అందుకని చిరంజీవి కాకుండా ఇంకెవరినైనా తీసుకుంటే బాగుంటుంది అని అభిప్రాయపడ్డారు అనేది ఈయన ఎక్స్ప్లెయిన్ చేశారు. చేసి అందుకని మోహన్ బాబు వచ్చాడు ఆ క్యారెక్టర్లోకి. అప్పటికే అడ్వాన్స్ ఇచ్చున్నారు చిరంజీవికి, చిరంజీవికి అడ్వాన్స్ ఇచ్చారు, ఆయన డేట్స్ ఇచ్చేశాడు. ఆ డేట్స్ ఇంకెవరికి ఇవ్వకుండా చూసుకున్నాడు ఆయన. ఇదేంటండి ఇంత జరిగిన తర్వాత మీరు నన్ను పిలవలేదు, షూటింగ్ మొదలవుతోందని విన్నాను, ఏంటి పరిస్థితి అని తనే వెళ్ళి అడిగాడట రోజా మూవీస్ ఆఫీస్కి వెళ్ళి.
అడిగితే వాళ్ళు చెప్పారు, అయ్యా నిన్ను వద్దనుకున్నాం, ఆ సినిమా దెబ్బతింది కదా, అందుకని సెంటిమెంట్ ప్రకారం వద్దనుకున్నాం, మోహన్ బాబుని తీసుకున్నారు ఆ క్యారెక్టర్కి, ఆల్రెడీ నడుస్తోంది అని చెప్పేశారట. అరే నాకు ఇది ముందే చెప్తే బాగుండేది కదండి, నేను డేస్ ఆఫ్ కూర్చున్నాను అని చెప్పి ఆయన తన పనిలోకి తను వెళ్ళారు. అయితే అదే బ్యానర్లో అదే అడ్వాన్స్గా ఆయన ఇంకో సినిమా చేసినట్టున్నాడు. జేబు దొంగ అనే సినిమా రోజా మూవీస్ బ్యానర్లోనే భానుప్రియ హీరోయిన్గా చిరంజీవి గారు చేశారు. సో అది వాళ్ళు ఇచ్చినటువంటి అడ్వాన్స్కు ఒక సినిమా చేశాడు ఈయన, అయిపోయింది అక్కడికి. ఆ సినిమా కూడా ఆశించిన స్థాయిలో ఆడలేదు, అది వేరే గొడవ. ఒకవేళ అది ఆశించిన స్థాయిలో ఆడలేదంటే రోజా మూవీస్కి చిరంజీవికి సెట్ కాలేదా అనేది చూడాలి. అంటే సెంటిమెంట్ ప్రకారం, సినిమా ఇండస్ట్రీ నమ్మేటువంటి సెంటిమెంట్ ప్రకారం అక్కడ ఏదైనా తేడా జరిగిందా అనేది అనుకోవాలి. కానీ చిరంజీవి అయితే రోజా మూవీస్లో సినిమా చేశాడు. అయితే ఈ బయట జరిగినటువంటి ప్రచారం ఎందుకు జరిగింది అనేది డౌట్. ఎందుకు ఇలాంటి ప్రచారాలు చేస్తారు, దానివలన ఒక హీరోకి ఇబ్బంది కదా. అంటే కెరియర్లో అప్పుడే ఎదుగుతున్నటువంటి హీరో చిరంజీవి, అప్పటికి కొంత పాపులారిటీ వచ్చేసింది. సోలోగా మంచి సినిమాలు పడ్డాయని ప్రారంభ కెరియర్ ప్రారంభంలోనే మంచి సినిమాలు పడ్డాయి. అంటే పున్నమి నాగు లాంటి సినిమా తను హీరో కాదు కానీ నరసింహరాజు హీరో అయినప్పటికీ చిరంజీవి నెగిటివ్ క్యారెక్టర్ చేసినప్పటికీ ఆ సినిమా సక్సెస్ నూటికి నూరు శాతం చిరంజీవిదే. ఇలా ఇలాంటి అలాగే ఇది కథ కాదు సినిమాలో కూడా అతనికి నెగిటివ్ క్యారెక్టర్ అయినప్పటికీ మంచి పేరు వచ్చింది. ఇలా ప్రతి సినిమాలోనూ వేరియేషను, అంటే నెగిటివ్ క్యారెక్టర్ చేసినా, పాజిటివ్ క్యారెక్టర్ చేసినా, కామెడీ చేసినా, ఏది చేసినా కానీ తనదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ముద్ర అయితే సాధించాడు తను. తొలి దశలో చిరంజీవి మీద ఒక ఆరోపణ ఉండేది. అది కొత్తల్లుడు సినిమాలో ఫైట్స్ అవి చూసిన తర్వాత ఆ రోజుల్లో కాలేజీ గ్రౌండ్స్లో జరిగినటువంటి ఒక ప్రచారం, ఇతను రజనీకాంత్ని ఇమిటేట్ చేస్తున్నట్టుగా కనిపిస్తున్నాడు అని. ఇదే మాటని తర్వాత ఏదో సినిమా ఇంటర్వ్యూలో రజనీకాంత్ దగ్గర ఈ ప్రస్తావన తీసుకొచ్చారు ఎవరో, ఇది పబ్లిష్ అయినటువంటి ఇంటర్వ్యూలోనే.
చిరంజీవి అంటే తెలుగు ఇండస్ట్రీలో చిరంజీవి నటన, అలాగే యాక్షన్ ఎపిసోడ్స్లో ఆయన కనిపిస్తున్నటువంటి విధానం కొంచెం మీకు దగ్గరగా అనిపిస్తోంది, ఏమిటి మిమ్మల్ని అనుకరిస్తున్నట్టుగా అనుకోవాలా అన్నట్టుగా ఒక ప్రశ్న ఆయన ముందుకు వచ్చినప్పుడు, అలా ఏం కాదు, మేమిద్దరం ఇండస్ట్రీకి రావటము కొంత గ్యాప్ ఉంది నాకు ఆయనకి అని చెబుతూ, ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చాం మేము, కాబట్టి మా నటనలో పోలికలు ఉండొచ్చు అంతవరకే, కానీ ఎవరి ఇది వాళ్ళదే, కానీ ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చాం కాబట్టి జస్ట్ పోలిక ఎక్కడైనా కనిపిస్తే కనిపించవచ్చు, అది తప్పని నేను అనుకోవడం లేదు అన్నాడు ఆయన. అలా ఎవరి ప్రభావము చిరంజీవి మీద ఉందా లేదా అనే పరిశీలన కూడా జరిగేది ఆ టైంలో. కానీ పరిశ ఎవరి ప్రభావాలు ఉన్నా లేకపోయినా ఆయన ఒక స్టార్డమ్ అయితే తెచ్చుకున్నాడు, మెగాస్టార్ అయ్యాడు. ఇప్పుడు ఆయన నెమ్మదిగా, అంటే ఇప్పటివరకు ఆయన చాలా విషయాలు ఓపెన్ ఏరియాలో మాట్లాడటం అనేది ఎప్పుడూ చేయలే, కానీ ఈ మధ్య కొంచెం తన జీవితాన్ని ప్రపంచం ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. వాంటెడ్గానే, కాన్షియస్గానే చేస్తున్నాడు. కొన్ని విషయాలు తెలియాలి ప్రపంచానికి అని. అందులోనే క్రాంతి కుమార్ గారు న్యాయం కావాలి టైంలో తన్ని డీల్ చేసిన విధానం గురించి కూడా ఒక ఫంక్షన్లో చిరంజీవి గారు ప్రత్యేకంగా ప్రస్తావించాడు. ఇలా నెమ్మదిగా తన జీవితాన్ని ప్రజలకి తెలిసే పద్ధతిలో ఆయన ఎక్కడో ఒక లింక్ ఏర్పాటు చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. రెండో వైపు ఆయన ఆత్మకథ రాస్తున్నాడు. అంటే ఆత్మకథ రాయిస్తున్నాడు, నందమూరి వీరేంద్రనాథ్ గారు రాస్తున్నాడు. ఆయన ప్రకటించాడు. ఆయన ప్రకటించిన ప్రకారం ఆ కథ పూర్తయిందా లేదా, ఎప్పుడు ప్రజల ముందుకు వస్తుందో తెలీదు. వస్తే గనక ఇందాక మనం చెప్పుకున్నటువంటి Kondaveeti Simham లాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ ఆ బుక్లో చాలా ఉండొచ్చు. కాబట్టి ఆ పుస్తకం గురించి వెయిట్ చేద్దాం. ఏదేమైనా కానీ ఇన్నాళ్ళకైనప్పటికీ ఆ విషయంలో ఒక క్లారిటీ ఇచ్చి ప్రజల మనసుల్లో ఉన్నటువంటి అనుమానాలని దూరం చేసింది చేసినందుకు చిరంజీవిని అభినందించాలి. అయితే ఇది నిజమా కాదా, లేకపోతే ఆ ప్రచారం నిజమా అనేది క్లారిఫై చేయాల్సింది మాత్రం రాఘవేంద్రరావు గారే. ఎందుకంటే ఆయనకే తెలుసు వాట్ ఏం జరిగింది అనేది. కానీ ఆయన ఈ విషయాన్ని ప్రస్తావిస్తారు, అటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ అసలు జరిగింది ఏమిటని చెప్పే ప్రయత్నం కానీ ఆయన చేస్తారని నేను అనుకోను. ఎందుకంటే లేనిపోని వివాదాలు రేపటం ఎందుకు అనేది ఆయన అభిప్రాయం.
వివాదాన్ని రేపేటువంటి ఏ మాట మనం మాట్లాడకుండా ఉండకపోవడమే బెటరు అన్న ధోరణిలో ఉన్నాడు కాబట్టి ఆయన సౌందర్య లహరిలో ఈ ప్రస్తావన వచ్చినా కానీ దాన్ని దాటేసి ముందుకెళ్ళిపోయాడు ఆయన. సో ఆయన చెప్పరు కాబట్టి చిరంజీవి గారు చెప్పిందే వాస్తవం. Kondaveeti Simham సినిమాలో తన్ని తీసేసి మోహన్ బాబుని తీసుకోవడం వెనకాల జరిగిన వ్యవహారం మీద చిరంజీవి గారు చెప్పిందే ఫైనల్, అదే వాస్తవం అనుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది.